పసుపు కుంకుమ తెచ్చి మీ ఇండ్ల మీద జల్లిన విధంగా చేస్తే మీ ఇంటికున్న తొక్కుడ దోషం అంతా పోతుంది మీ ఇంటి మీద నెగిటివ్ ఆర అంతా పోతుంది ఇలా ప్రతి అమావాస్యకు నిమ్మకాయలు రెండు తీసుకోండి దాన్ని నిలువుగోయండి అడ్డం గొయొద్దు నిలువు కోసి రెండుగా విభజన చేసి ఒకదానికి పసుపు రాయండి ఒకదానికి కుంకుమ రాయండి గుమ్మానికి అటు రెండు ఇటు రెండు పెట్టండి వాటి మీద కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించండి గుమ్మానికి దీనివల్ల ఏమైతే తెలుసా మీ ఇంట్లో యాలపాల తెలియక సమయా సమయాలు తెలియక ముహూర్తం అముహూర్తము లేక మీరు గనక సతీపతి సాంగత్యము నుంది ఇంటి కళను తగ్గించిన ఆ కళ మళ్ళీ రీడెవలప్మెంట్ అవుతుంది దీని వలన పక్క ఇంటి ముందలలో ఇంటి అంకెల్లో ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళ మీద దిగదూడుచుకొని తీసుకొచ్చి మీ మాల మీద వడేసినా ఏమైనా మంతరించుకొచ్చి బియ్యగింజలో నీళ్ళు పసుపు కుంకుమ తెచ్చి మీ ఇండ్ల మీద జల్లినా ఈ విధంగా చేస్తే మీ ఇంటికున్న తొక్కుడ దోషం అంతా పోతుంది మీ ఇంటి మీద నెగిటివ్ ఆర అంతా పోతుంది ఇలా